మనమున్నాము మోతీ దమన్. ఈ మోతీ దమన్లో ఇదిగోండి అది ఉంది కదా, లైట్ హౌస్ ఉంది. ఆ తర్వాత ఇదంతా కోట, హాస్పిటల్, చర్చ్ అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇదంతా మీరు చూడండి, ఇది మొత్తం కూడా అరేబియా మహాసముద్రం. అట్లాగే ఇక్కడ ఈ సముద్రంలో నుంచి ఇది ఒక పాయ, ఇది ఒక నది, అటు లోపలికి వెళ్ళిపోతుంది గుజరాత్ మహారాష్ట్రకి. అంటే అక్కడి నుంచి వచ్చే వాటర్ని ఇటు సముద్రంలోకి వస్తూ ఉంటాయి. అదిగోండి అవతల కూడా ఇంకో కోట కనిపిస్తుంది, అది నాని దమన్. వీళ్ళు ఏం చేశారంటే పోర్చుగీస్ వారు నాలుగు వందల యాభై సంవత్సరాలు పరిపాలించారు. పోర్చుగల్ నుంచి వచ్చి, పోర్చుగీసు పోర్చుగల్ రెండు అంటారు. వాళ్ళు అప్పట్లో వచ్చి ఇక్కడ పరిపాలిస్తే మన వాళ్ళు వచ్చి వెళ్ళిపోమన్నారు. వీళ్ళు వెళ్ళ ఒక పదిహేను సంవత్సరాల దాకా బాగా పోరాటం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే వీళ్ళు వెళ్ళిపోయింది పంతొమ్మిది వందల అరవై ఒకటి డిసెంబర్ పంతొమ్మిదిన వెళ్ళిపోయారు. అప్పుడు కూడా మా ప్రాపర్టీస్ అని మీరు మంచిగా చూసుకోండి, చర్చ అది అని చెప్పేసి వెళ్ళారు. అప్పటి నుంచి ఇంకేం పెద్దగా పట్టించుకోవట్లేదు. అయితే ఆ కోటలోనేమో వాళ్ళ గోడౌన్స్, ఆయుధాలు కావచ్చు, రైసు అట్లాంటివి ఏమైనా తినుబండాలు కావచ్చు, అన్నీ కూడా గోడౌన్ వాళ్ళ స్టాక్ స్టోరేజ్. అట్లాగే పోర్టు కూడా, అంటే ఈ పడవలు వేసుకుని స్టీమర్లు వేసుకున్నప్పుడు ఆ దేశాల నుంచి వచ్చాయి కదా, అది పోర్టు కూడా. ఇది మాత్రం వాళ్ళ రెసిడెన్సీ, చాలా అందంగా సుందరంగా ఉంటుందండి. ఇదనమాట. ముఖ్యంగా తెలుసుకోవాలంటే ఏంటంటే ఇక్కడ నుంచి నైట్ టైము పాకిస్తాన్ దేశంలో ఉండే లైట్లు కనిపిస్తాయండి. అంటే మనం దాదాపు కన్యాకుమారి రామేశ్వరం వెళ్ళిన వాళ్ళకైతే ఐడియా ఉంది. అక్కడికి వెళ్తే శ్రీలంక లైట్లు ఎలా అయితే కనిపిస్తాయో ఇక్కడ నుంచి పాకిస్తాన్ లైట్లు కనిపిస్తాయి. వాస్తవానికి ఇవన్నీ పాకిస్తాన్ నుంచి వచ్చే వాటర్ని కూడా అనుకోవచ్చు, సముద్రం అంతా కలిసే ఉంటుంది కాబట్టి. మనకి ఇంటర్నేషనల్ బార్డర్, వాటర్ బార్డర్ ఇక్కడే ఉంది గుజరాత్ బార్డర్లో. దీని పక్కనే గుజరాత్ బీచ్ ఒకటి లాస్ట్ వస్తుంది, అక్కడే దాని పక్కనే ఇంకా హైదరాబాద్ వాళ్ళకి. చెప్పాలంటే చాలా ఉంది, ఇంకేం లేదు, మీరంతా ప్రార్థించండి. ఇక్కడ ట్యాక్స్ ఫ్రీ, ఎందుకంటే కేంద్రపాలిత ప్రాంతం. ఎంత పెద్ద బడాబాబు అయినా సరే బెంజులు, ఆడీలు, పెద్ద పెద్ద బస్సులు ఇలాంటివి కొనాలనుకున్నప్పుడు ఇక్కడికి వచ్చే కొంటారు, ఎందుకంటే ట్యాక్స్ ఉండదు కాబట్టి. సో అలా ఉందన్నమాట ఇక్కడ. ఎందుకంటే స్పోర్ట్స్ కారు. ఇదేంటంటే ముంబై దగ్గరగా ఉంటుంది కనుక వీకెండ్ వచ్చేసరికల్లా ఇక్కడ ఫుల్ అయిపోతారు జనాలు, ఎందుకంటే బాగుంటుంది చూడటానికి, ఆహ్లాదకరంగా. అయితే భయంకరమైన పాపంలో ఉందండి. ఇంతకు ముందేమో సేవా విధానం పరిచర్యలో ఉండేది, ప్రజల ఆత్మలు రక్షించడానికే పోర్చుగీస్ వాళ్ళు పనిచేశారు ఇంతకుముందు. ఇప్పుడు భయంకరమైన పాపం పేటరేగిపోయింది. ఎందుకంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇక్కడికే హనీమూన్, ఒక తప్పులేదు, boy friends girl friends enjoy చేయడానికి అక్రమ సంబంధాలు అందరూ ఇక్కడికే. ఇదంతా హోటల్ బిజినెస్, ఫుడ్ బిజినెస్, ఇంక వేరేది ఏమి ఉండదు. చిన్న రాష్ట్రం, పద్నాలుగు లక్షల నర జనాభా. కాబట్టి ఈ రాష్ట్రం కోసం మనమంతా ప్రార్థించాలి. ఏంటి అంటే ఆ చర్చిలు ఇప్పుడైతే పనిచేయట్లేదు, నాలుగు వందల ఇరవై సంవత్సరాల పైన కట్టి అవి మళ్ళీ తెరవబడాలి, మంచి బహుబలంగా సువార్త జరగాలి. ఓన్లీ నామకార్థంగా అప్పట్లో వీళ్ళ దగ్గర చేసిన గుమ్మసాలు ఆ పని వాళ్ళు మాత్రమే ఇప్పుడు ఆ చర్చికి వస్తున్నారు. అందరూ దేవుణ్ణి నమ్ముకునేలాగా మీరంతా ప్రార్థించండి. మేము ఇంక ఇప్పుడు బయలుదేరి ముంబై ప్రాంతానికి వెళ్తున్నాం. వెళ్ళే మార్గంలో కూడా అనేక మందికి పత్రికలు ఇస్తాం, అన్ని విలేజెస్ కోసం ప్రార్థిస్తాం. మీరు కూడా మా ప్రయాణం కోసం ప్రార్థిస్తూనే ఉండండి. ముఖ్యంగా ఈ దాద్రా నగర్ హవేలీ, దమన్ అండ్ డియు వీటి కోసం మీరంతా ప్రార్థించండి. Thank you. Praise the Lord.